హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. మరి ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి సో ration card అనేది ఉండదు కదండి, వారందరూ కూడా రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇట్లాంటి తప్పు చేసిన వాళ్ళకందరికీ కూడా రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారండి. మరి ఎవరికి రద్దు చేస్తున్నారో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మనకైతే ఇంకొక శుభవార్త అండి. కొత్తగా ration card apply చేసుకునే వారికి అంత్యోదయ కార్డులు కూడా రావడం జరిగింది. ఈ కార్డు వల్ల ప్రతి ఒక్కరికి కూడా 35 కేజీల బియ్యం అనేది రావడం జరుగుతుంది. ఒక కార్డు మీద 35 కేజీల బియ్యం అయితే వస్తాయి. ఈ వీడియోలో ఈ డీటెయిల్స్ అన్నిటి గురించి మనమైతే పూర్తిగా క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. కొత్తగా పెళ్ళైనటువంటి వారికి, అలాగే చాలామంది ఒక కుటుంబంలో నుంచి సపరేట్ అవ్వాలనుకుంటూ ఉంటారు, అట్లాంటి వాళ్ళకి కూడా భారీ శుభవార్త అండి. వారందరికీ కూడా మనకు కొత్త ration card అనేది మంజూరైతే చేసుకోవచ్చండి. కొత్త రేషన్ కార్డుకి మనం అప్లై చేసుకోవాలి అంటే సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలండి. సచివాలయంకి వెళ్ళి సో సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ నుంచి మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా మీరు కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చండి. అలాగే మీ రేషన్ కార్డుపై ఎట్లాంటి మార్పులు చేర్పులు కూడా మీరైతే చేసుకోవచ్చండి. అలాగే చాలామంది రేషన్ కార్డులో డెలీట్ ఆప్షన్ లేక చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు. అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన రేషన్ కార్డులో నుంచి ఎవరినైనా డిలీట్ చేయడం అన్నా కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళము. కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదండి. సో ఎవరికైనా కూడా మీకు మీ పిల్లలకి మ్యారేజ్ అయిపోయి ఉన్న అట్లాంటి వాళ్ళని కూడా మీ కార్డులో నుంచి డిలీట్ చేయొచ్చు. అలాగే ఒక ఫ్యామిలీలో ఒక అత్త మామ, అలాగే ఒక హస్బెండ్ వైఫ్ ఇద్దరున్నా కూడా వాళ్ళని కూడా సపరేట్ చేసుకొని సపరేట్ సపరేట్ కార్డులు కూడా మీరైతే తెప్పించుకోవచ్చండి. సెప్టెంబర్ 1 నుంచి ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ ఆగస్టు 16వ తారీఖునైతే చెప్పారు, కానీ దాన్ని అయితే క్యాన్సిల్ అయితే చేశారండి. సెప్టెంబర్ 1 నుంచి దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. మీరైతే వెళ్ళి మీ సచివాలయాలకి, మీ గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళి మీరైతే మీ ration card అనేది మీ కుటుంబంలో ఉన్న అటువంటి వాళ్ళందరూ కూడా మీ ఆధార్ కార్డులు తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలో ఇప్పుడైతే చెప్తానండి. మీరు ration card అనేది అప్లై చేసుకోవాలి అంటే మీకైతే గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. గవర్నమెంట్ నుంచి వచ్చే ఎట్లాంటి పెన్షన్లు కూడా మీరు తీసుకుంటూ ఉండకూడదండి. అలాగే మీకు ration card అనేది రావాలి అంటే 4 వీలర్ కూడా మీకైతే ఉండకూడదు. ఈ మూడు అర్హతలు ఉండి మీ దగ్గర క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అడుగుతారండి. ఒకవేళ మీ దగ్గర క్యాష్ టు ఇన్కమ్ లేకపోతే అప్లై చేసుకోండి. క్యాష్ టు ఇన్కమ్ అనేది లేకపోతే మీకైతే ration card అనేది అప్లై చేయరండి. క్యాష్ టు ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్. క్యాష్ టు ఇన్కమ్ మీ కుటుంబంలో మీ ration కార్డులో ఎంతమంది ఉండాలి అనుకుంటున్నారో వారందరి ఆధార్ కార్డులు తీసుకెళ్తే మీకైతే అప్లై చేస్తారు. సో దాంతో పాటుగా ఫోటో కూడా తీసుకెళ్ళాలండి, ఫ్యామిలీ ఫోటో కూడా తీసుకెళ్ళాలి. తీసుకొని వెళ్తే అప్లై చేస్తారు. ఆ తర్వాత మీకు 1 మంత్ కంతా కూడా కార్డు అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట కొత్త కార్డులు వాళ్ళకి ఎవరైనా కూడా లాస్ట్ ఇయర్ మనకు డిలీట్ ఆప్షన్ కూడా లేక చాలా మంది ఇబ్బందులు పడ్డారు. సో అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడైతే మనకు ఎవరినైనా కూడా కార్డులో నుంచి డిలీట్ చేసుకొని మీకు ఇబ్బంది లేకుండా ఇంక నుంచి మీరైతే కార్డులను రన్నింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే రేషన్ కార్డులకు మనకైతే సెప్టెంబర్ నుంచి పాత కార్డులన్నీ కూడా రద్దు చేసి కొత్త కార్డులు అయితే వస్తున్నాయండి. కొత్త కార్డులు అయితే వస్తాయండి. ఈకేవైసీ కూడా చేస్తారండి. మనకు సచివాలయం వాళ్ళు ఇంటి వద్దకే వచ్చి ఈకేవైసీ చేస్తారండి. తమ్ పెట్టించుకుంటారు. అది మాత్రం ఖచ్చితంగా చేపించుకోండి. అది లేకపోతే మీకు ration card మీద బియ్యము రావు, అలాగే ఎట్లాంటి పథకాలు కూడా రావు. ఇప్పుడు మనకు అందులో ప్రతి పథకం, ఏ పథకం రావాలన్నా కూడా కంపల్సరిగా ration card అనేది కంపల్సరిగా రావాలి. అలాంటప్పుడు రేషన్ కార్డుకి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకో ఉండాలండి. ఈకేవైసీ కనుక చేయించుకోకపోతే మీకు ఎట్లాంటి పథకాలు కూడా వచ్చే అవకాశం ఉండదు. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళి చేయించుకోని అవసరం లేదు. మీకు పాత కార్డులు తీసేసి కొత్త కార్డులు అయితే ఇస్తారండి త్వరలోనే. అంటే మనకు సెప్టెంబర్ లోపలైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడే వాళ్లే వచ్చి మీకు ఈకేవైసీ కూడా చేస్తారనమాట. అలాగే దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు, అంత్యోదయ రేషన్ కార్డులు కూడా ఇస్తారండి. అంత్యోదయ రేషన్ కార్డులు అంటే వికలాంగులకు, మరీ పేదవారికి, అంటే వాళ్ళకి వార్షిక ఆదాయం అనేది చాలా తక్కువగా ఉండి పూర్ పీపుల్కి వాళ్ళకు కూడా అంత్యోదయ కార్డులు అయితే ఇస్తారు. ఆ కార్డు ద్వారా మీరు ఒక్కరున్నా ఇద్దరున్నా కూడా 35 కేజీల బియ్యం అనేది మీ కార్డు మీద అనేది వస్తుంది. అలాగే వికలాంగులకు అంటే పూర్తి హ్యాండిక్యాపర్స్ ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి దీర్ఘకాలిక వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, ఇట్లాంటి వ్యాధులు ఉంటారు కదా, ఇట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా కార్డు అనేది లేకపోతే, ఉన్న వాళ్ళకి కాదండి, కార్డు లేకుండా ఉండి కొత్తగా అప్లై చేయాలనుకునే వాళ్ళకి అంత్యోదయ కార్డులు కూడా ఈ సంవత్సరం అయితే వస్తున్నాయి. వాటిని కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. వాటిని అప్లై చేసుకోవడం వల్ల మంచి బెనిఫిట్ అండి. సో అందరికంటే కూడా మీకు సరుకుల్లో కూడా అందరికీ కూడా ఒక హాఫ్ కేజీ చక్కెర అనేది 15 రూపాయలకైతే ఇస్తారు. కానీ అంత్యోదయ కార్డులు ఉన్న వారికి 1 కేజీ చక్కెర కూడా మనకు 15 రూపీస్కే ఇస్తారు. అంటే 1 కేజీ చక్కెర కూడా 15 రూపాయలకే ఇస్తారు. అలాగే అందరికీ కందిపప్పు అనేది 67 రూపాయలకి అనేది మనకి ఇంకా సబ్సిడీ మీద 67 రూపాయలకి అనేది ఇస్తారు. కానీ అంత్యోదయ కార్డులు ఉన్న వాళ్ళకి 37 రూపాయలకే ఈ కందిపప్పు కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇట్లాంటి వాళ్ళు పేదవాళ్ళు, పూర్తిగా ఫిజికలీ హ్యాండిక్యాపర్స్, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి మాత్రం అంత్యోదయ కార్డులు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు సెప్టెంబర్ 1 నుంచి. అలాగే ఎవరైతే బియ్యం అనేది ఏపించుకోవట్లేదో వారందరి కార్డులు కూడా రద్దు చేస్తున్నారండి. సో ఎవరికైనా మీకు రైస్ అనేది అవసరం ఉందంటే ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడున్నా ఎన్ని పరిస్థితుల్లో ఉన్నా రైస్ మాత్రం ఖచ్చితంగా వేయించుకోండి. ఎవరైతే రైస్ వేయించుకోవట్లేదో వారందరి కార్డులు రద్దు చేస్తున్నారు. అలాగే రైస్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ కార్డులు, రైస్ కొనే వాళ్ళ కార్డులు వాళ్ళు కూడా రద్దు చేస్తారండి. సో అందుకని చెప్పి బీ కేర్ఫుల్, అందరూ కూడా రైస్ అయితే వేయించుకోండి. సో తినండి, మంచిదే కదా. మనం తినే మసోరా బియ్యాల కన్నా కూడా ఈ రేషన్ బియ్యం అనేది చాలా మంచిదండి. కొంచెం కెమికల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది దీంట్లో. మనం వాటిని కొనుక్కుంటే కెమికల్ కొంచెం ఎక్కువే ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది, కెమికల్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇందులో మనకు కాస్ట్ చాలా తక్కువ, 1 రూపాయికే బియ్యము, అందులో కెమికల్ కూడా తక్కువ ఉంటుంది. సో ఈ బియ్యం తినడం వల్ల మనకైతే హెల్త్కి మంచిదేనండి. సో ఎవరైనా ఏపించుకోకుండా ఉంటే ఇంక నుంచి అయినా ఏపించుకోండి, లేకుంటే కార్డులన్నీ కూడా రద్దు చేస్తారు. అలాగే మనకు ప్రభుత్వం నుంచి, అలాగే మనకు రేషన్ షాప్లో మామూలుగా చక్కెర, కందిపప్పు అయితే వేస్తూ ఉంటారు. కందిపప్పు కూడా అప్పుడప్పుడే కాదండి, మామూలుగా చక్కెర అప్పుడప్పుడు మనకు గోధుమ పిండి కూడా వేస్తూ ఉంటారు. ఇంకా మనకు 5-6 రకాల సరుకులు కూడా ఇస్తారండి. అవి కూడా మనకు 50% సబ్సిడీ అనేది కూడా ఉంటుంది. చాలా తక్కువ ఖర్చులకే మనకు ప్రభుత్వం అనేది ఈ రేషన్ సరుకులు అనేది మనకు సెప్టెంబర్ నుంచి అయితే ఇస్తారు. ఈ నెలలో ఇస్తామని చెప్పారు, లాస్ట్ మంత్లో కూడా ఇస్తామని చెప్పారు, కానీ ఇవ్వలేదు. కానీ నెక్స్ట్ మంత్ మాత్రం గ్యారంటీ కూడా సబ్సిడీ మీద మనకు ఇంట్లోకి కావాల్సినటివి ఆయిలు, అలాగే గోధుమలు, రాగులు, ఇంకా చక్కెర, కందిపప్పు ఇట్లాంటివన్నీ కూడా మనకు రేషన్లు అయితే ఇస్తారు. తక్కువ అమౌంట్తో, అంటే సబ్సిడీతో ఇస్తారనమాట. సో అవన్నీ కూడా మీరైతే తీసుకోవచ్చు, అందులో కూడా ఇస్తారు, ఇవైతే మీరు తీసుకోవచ్చు. రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ కూడా ఇదైతే మంచి శుభవార్త. సెప్టెంబర్ 1 నుంచి మీరందరూ కూడా అప్లై చేసుకోండి. ఓకేనండి. సో చూసారు కదా, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.